ఏమిట్రా పెళ్లి చూపులా దొంగ చూపులా? ఇదమ్మా వీళ్ళ వరస. ఈ పద్ధతి చూసి వీళ్ళకి పెళ్లి చేయడం మంచిదని మీకు కబురు చేశాను.
ఇదంతా మా శాంత అదృష్టం. పెళ్లి కూడా సరిగ్గా చేయలేని స్థితిలో ఉన్న నాతో వియ్యమందడం మీ మంచితనం అమ్మా.
దాందే ఉందిలేండి, మా వారు రాగానే తాంబూలాలు మార్చుకుందాం.
నమస్కారం అమ్మా, కూర్చోండమ్మా.
నువ్వు చక్రవర్తివి కదూ?
ఏమిటమ్మా, ఈయనే రాంబాబు గారి తండ్రి లాయర్ చక్రవర్తి గారు.
తెలుసమ్మా, తెలుసు. నమ్మిన వాళ్ళని నట్టేటి ముంచే ఈ పెద్ద మనిషి నాకు బాగా తెలుసు.
ఏమిటమ్మా, ఏమిటా అర్థం లేని మాటలు?
20 ఏళ్ల క్రితం నిన్ను నమ్ముకుని వచ్చిన నా భర్తకు న్యాయం చేస్తానని మాట ఇచ్చి సొమ్ము కమ్ముడు పోయిన నీచుడు నువ్వు.
అన్నపూర్ణమ్మ, నువ్వు ఆవేశంలో పొరపాటు పడుతున్నావు.
నా భర్త భైరవమూర్తిని మీ ఆయన మోసం చేశాడో లేదో కనుక్కో.
Hello, good morning sir. What a pleasant surprise. అంతా కలిసి ఒకేసారి వచ్చారు.
హత్య చేసిన హంతకుణ్ణి అరెస్ట్ చేయడానికి.
హంతకుని అరెస్ట్ చేయడానికి? ఎవరు సార్?
ఏమీ తెలియనట్టు నటించకు మిస్టర్ రాంబాబు. లాకప్ లో ఉన్న కోటేశ్వరరావు మీద కోపంతో అతన్ని బయటికి తీసుకెళ్లి లాఠీతో కొట్టి దారుణంగా చంపావు. అరెస్ట్ ఏం?
నేను కోటేశ్వరరావుని బయటికి తీసుకెళ్ళటం అంటే అతను హత్య చేయటం ఏంటి?
కమిషనర్ గారు, మీరు పొరపాటు పడుతున్నారు. You are mistaken.
అవును, నా బాబు అలాంటి తప్పు చేయడు. నేరస్తులను శిక్షించడమే తప్ప నేరం చేయడం వాడికి తెలియదు. వాడిని వదిలేయండి.
సారీ మేడం, నిజానిజాలు కోర్టులో తేల్తాయి. మూవ్.
బాబు, రాంబాబు.
ఇప్పటికైనా అర్థమైంది కదా ఈ కుటుంబంలోని మనుషులు ఎలాంటి వాళ్ళు. ఇక్కడ ఒక క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. పద.